Hello friends, welcome to R K Properties. Friends, ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. డైరెక్ట్ ఓనర్ గారితో మాట్లాడండి, మధ్యవర్తులు ఎవ్వరు కూడా లేరు. ఇది వచ్చేసి అపార్ట్మెంట్ ఎలివేషన్. ఈ అపార్ట్మెంట్కి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కూడా ఉంది. అంటే మీకు ఏంటో చెప్తాను. దీంట్లో టోటల్ టూ బిహెచ్కే ఫ్లాట్సే ఉన్నాయి. ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్, మొత్తం పది ఫ్లాట్లు ఉంటాయి. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. It side మొత్తం టోటల్ ఈస్ట్ ఫేసే. ఈస్ట్ ఫేస్, వెస్ట్ ఫేస్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఓన్లీ ఫిఫ్త్ ఫ్లోర్లో ఒక్క వెస్ట్ ఫేస్ ఫ్లాట్ మాత్రమే ఉంది. పది ఫ్లాట్లలో తొమ్మిది ఫ్లాట్లు అయిపోయాయి. కేవలం ఒకటే ఒకటి వెస్ట్ ఫేస్ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. ఇది వచ్చేసి హాలు, టోటల్ హాలు. మనకు సీలింగ్ కూడా ఆల్రెడీ చేసి ఇస్తారు. ఇది వచ్చేసి హాలు. హాల్లోనే మనకు బాల్కనీ కూడా ఉంటుంది. ఎస్ఎఫ్టీ వచ్చేసి పన్నెండు వందల పదిహేను ఎస్ఎఫ్టీ వస్తుంది. టూ బిహెచ్కే, వెస్ట్ ఫేసింగ్, ఏ బ్యాంకులోనైనా వస్తుంది. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. చుట్టూ ఇది వచ్చేసి బాల్కనీ. మనకి ఈ అపార్ట్మెంట్ చుట్టూ గేటెడ్ కమ్యూనిటీలు, స్టాండలోన్ అపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయి. చూశారు కదా, బ్యాక్ నుంచి మనకు బాల్కనీ నుంచి ఎలా కనిపిస్తుందో. ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ ప్లస్ జిఎస్టీతో కూడా కలిపి స్లైట్ నెగోషియబుల్. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు పైన బాత్రూమ్ పైన స్టోరేజ్ కూడా ఇచ్చారు, సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్. మనకు మాస్టర్ బెడ్రూమ్లో, చిల్డ్రన్ బెడ్రూమ్లో రెండు లోపట్నే అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారు. Bore water, Manjeera water, twenty four by seven power supply, తర్వాత సీసీటీవీ, వాచ్మెన్ కూడా అవైలబుల్గా ఉన్నాడు. ఇది హాలు. హాల్లోనే మనకు కిచెన్ కనిపిస్తుంది. కిచెన్ పక్కనే డైనింగ్ ఏరియా ఉంది. ఆ పక్కనే మనం వుడ్ వర్క్తో దేవుణ్ణి పెట్టుకోవడానికి కబ్బోర్డ్స్ చేయించుకోవచ్చు. ఇదంతా హాలు. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. పక్కనే చెప్పాను కదా ఇందాక. ఇంకా మనకు కబోర్డ్స్ వర్క్ కాలేదు, రెడీ టు మూవ్లో ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి నచ్చిన విధంగా కబోర్డ్ చేయించుకోవచ్చు. ఇది యూటిలిటీ ఏరియా లేదా వాష్ ఏరియా కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను మొదట్లో చెప్పాను కదా, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కూడా ఉందని. అంటే local municipality authorities government department issue చేసే సర్టిఫికేట్ అన్నమాట. ఈ అపార్ట్మెంట్ బిల్డింగ్ తరపున ఇన్స్పెక్షన్ చేసి తప్పనిసరిగా బిల్డింగ్ కోర్సుని, సేఫ్టీ స్టాండర్డ్ని ఫాలో అయ్యారా లేదా అనేది వాళ్ళు ఓకే చేస్తారు. మరియు అప్రూవ్డ్ ప్రకారమే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశారా లేదా, ఆక్యుపెన్సీ ఫిట్టర్ అవుతుందా లేదా అనేది కాకుండా ఈ సర్టిఫికేట్ ద్వారా మనం నివసించడానికి ఎంతో అనువైనది. అన్ని రకాలుగా ఈ ప్రాజెక్ట్ ఓనర్సు బిల్డింగ్ కోర్సుని తూచా తప్పకుండా ఫాలో అయ్యారని ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ద్వారా మనం తెలుసుకోవచ్చు.
ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. పైన సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. పక్కనే మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్. ఒక సంవత్సరం క్రితం నాలుగు వేల నుంచి నాలుగు వేల రెండు వందల వరకు ఎస్ఎఫ్టీ ఉండే, ఇప్పుడు వచ్చేసి ఆరు వేలు దాటింది. రానున్న రోజుల్లో పదివేలు ఎస్ఎఫ్టీ అన్న ఆశ్చర్యపోనవసరం లేదు. జూబ్లీ హిల్స్ని కూడా దాటిపోతుంది కొండాపూర్, అంత డెవలప్ అవుతుంది ఈ ఏరియా. లొకేషన్ వచ్చేసి plot number one seventy eight, one seventy nine near Rajarajeshwari colony, Kondapur. Friends, తొందరపడండి. ఇప్పుడు పార్కింగ్ చూద్దాం రండి. ఇది వచ్చేసి పార్కింగ్. ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల మేము పెట్టే ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇస్తాను. మధ్యవర్తులు ఎవరు లేరు. ఒక్క రూపాయి ఎవరికి కూడా చెల్లించనవసరం లేదు. Thank you friends.